Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. యెహోషువ గ్రంథం చూడండి. యెహోషువ ఒకటో అధ్యాయము ఆరో వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. దేవుడు యెహోషువతో వాగ్దానం ఇచ్చినట్లుగా ఈ ఉదయకాలందు మనందరికీ వాగ్దానం ఇస్తున్నాడు. ఏమనంటే, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికి కూడా ఈ ఉదయకాలము దేవుడు తన కృపచేత నింపి మనందరిని నడిపించునుగాక. ఆమేన్. ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నిన్ను విడువను, ఎడబాయను. ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిన స్థితిలో ఉన్నారేమో, లేక నీ కడుపును పుట్టిన పిల్లలే నిన్ను విడిచి ఎడబాసే స్థితిలో ఉన్నారేమో, నా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడువను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. నిబ్బరము ఒకటే నిబ్బరం ఏమంటే, నా పక్షమునున్నవాడు గొప్పవాడు, నాతో యుద్ధము చేసేవారితో యుద్ధము చేసే దేవుడు ఆయనే అనే రీతిగా మనందరము కూడా నిబ్బరము కలిగి ఉండాలి. యెహోషువతో దేవుడు వాగ్దానం చేసినట్లుగా యెహోషువ కూడా భయపడుతూ యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఏమవుతానో, ఎలా ఉంటుందో నా పరిస్థితి, నేను ఓడిపోతాను అన్నట్లుగా భయంతో చెందుతుంటే దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నువ్వు భయపడుతున్నావా? నీ శత్రువు ఎదుట నువ్వు నిలబడటానికి భయపడుతున్నావా? అయితే నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిన్ను వెడవను, విడువను, ఎడబాయనని దేవుడు వాగ్దానం చేసినట్లుగా ఈ ఉదయకాందు దేవుని పిల్లలైన మనందరికీ నా ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. మనందరిని కూడా విడువడు, నిన్ను విడువడు, నీ కుటుంబాన్ని విడువడు. నువ్వు ధైర్యముగా ఉండాలి. ప్రతి విషయంలో ధైర్యముగా. పిరికి వారిని దేవుడు ఇష్టపడడు, కానీ ధైర్యవంతులు దేవుడు ఇష్టపడతాడు. ధైర్యవంతులు ఎలా ఉంటారంటే, నీతిమంతులు ఎలా ఉంటారు? సింహం వలె ధైర్యముగా ఉంటారు. కాబట్టి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఏమనంటే, ఉదయకాలందు నిన్ను విడువడు, ఎడబాయడు. నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు ప్రతి పనిలో అయినా. ఏ పని చేయి ఉదయకాలం ముందే మొదలుపెట్టినప్పుడు, ఉదయకాలమున ఏ పని చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, లేకపోతే చిన్నపిల్లలు ఆ ఉద్య వ్యాపార విద్యా సంస్థ రీతిగా వెళ్తుండగా, స్కూల్లో వెళ్తుండగా, ఏదైనా సరే ఆ ప్రభు అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను, నీ పిల్లలు, నీ కుటుంబాన్ని విడువను, నిబ్బరము కలిగి ఉండు, ప్రతి విషయంలో నిబ్బరముగా ఉండు. కాబట్టి మనందరం కూడా నిబ్బరము కలిగి ధైర్యము కలిగి ఆయన విడువడు, ఎడబాయనని వాగ్దానం చేసిన రీతిగా మనందరికీ వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఇటు వాగ్దానం మనందరము కూడా విశ్వసించి అట్టి కృపను మనందరికీ సహాయం చేసి ఇటు వాగ్దానం మన జీవితంలో, మనందరి జీవితంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. మీ అందరికీ ఒక రిక్వెస్ట్. ఎందుకంటే అందరూ కూడా ఆ, నేను మా చెప్తున్న వాగ్దానాలు, దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానాలు అందరికి పంపించండి, షేర్ చేయండి. అలాగే అందరూ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దేవుని సువార్త అనేకులకు ఎదజల్లాలని, అనేకులకు తెలియపరచబడాలని నా ప్రయాస. అంతేకాని వేరే ఆలోచన అయితే లేదు కండి. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీకు అందిన ఈ వాగ్దానము, ఉదయకాలము వాగ్దానము అందరికి కూడా మీరు ఆ, షేర్ చేయండి. అందరినీ కూడా ఆ ఆత్మీయతలో బలపరచబడినట్లుగా, ఒకవేళ దేవుని నమ్ముకొని బిడ్డలు ఎవరైనా ఉంటే వారు రక్షింపబడినట్లుగా, దేవుడు వారితో మాట్లాడినట్లుగా ఇటు వాగ్దానం ఉదయకాలమే వారికి కూడా పంపించండి. మిమ్మును మీ కుటుంబాలను ప్రభు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.